సమంతకు బాలీవుడ్ నీళ్లు బాగా వంటబట్టాయా? హిందీలో ఒక్క సినిమా కూడా చేయకుండానే రెమ్యునరేషన్ విషయంలో చుక్కలు చూపిస్తున్నారా? ఏడాదిగా ఏమీ చేయని శామ్ తన రెమ్యునరేషన్ మాత్రం డబుల్ చేయడానికి కారణమేంటి? అంత డిమాండ్ చేస్తున్న దర్శక నిర్మాతలు సమంత వెంటే పడ్డం వెనక సీక్రెట్ ఏంటి?
కొందరు హీరోయిన్లకు సినిమాలు చేస్తేనే క్రేజ్ ఉంటుంది. మరికొందరికి మాత్రం ఖాళీగా ఉన్న ఆ ఇమేజ్ ఎక్కడికి పోదు. సమంత రెండో లిస్టులోకి వస్తారు. ఏడాదిగా సినిమాలే చేయని ఈ బ్యూటీ రెమ్యునరేషన్ విషయంలో మాత్రం నో కాంప్రమైజ్ అంటున్నారు. మయోసైటిస్ కారణంగా బ్రేక్ తీసుకున్న ఈ భామ వడ్డీతో కలిపి మరీ నిర్మాతల నుంచి వసూలు చేయాలని ఫిక్స్ అయిపోయారు. తెలుగులో ఖుషీ తర్వాత సమంత సినిమాలేం చేయలేదు. కానీ బాలీవుడ్లో మాత్రం బిజీగానే ఉన్నారు. అక్కడ సిటాడెల్ వెబ్ సిరీస్ చేస్తున్నారు ఈ భామ. వరుణ్ ధావన్ హీరోగా రాజ్ డీకే తెరకెక్కిస్తున్న ఈ యాక్షన్ సిరీస్లో నటించడానికి సమంత ఏకంగా పది కోట్ల పారితోషికం అందుకున్నట్లు తెలుస్తోంది. అంతేకాదు, యాడ్స్కు కూడా భారీగానే వసూలు చేస్తున్నారు ఈ బ్యూటీ. సిటాడెల్కు పది కోట్లు తీసుకున్న సమంత సినిమాకు ఆరు కోట్ల వరకు డిమాండ్ చేస్తున్నట్లు తెలుస్తోంది. డివివి దానయ్య విజయ్ సినిమాకు శామ్నే అడుగుతున్నారు. ఈ సినిమాకు ఆమె అడిగినంత ఇచ్చేస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. పాన్ ఇండియా ఇమేజ్ ఉంది కాబట్టి ఆ మాత్రం డిమాండ్ చేయడంలో తప్పేం లేదంటున్నారు ఫ్యాన్స్. అందుకే నిర్మాతలు కూడా శామ్ రెమ్యునరేషన్ విషయంలో ఏం మాట్లాడట్లేదు.